Hello, hi friends, welcome back to my channel SaiPoojaOfficial. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. So ఇప్పుడు పనసకాయ సీజన్ కాబట్టి మా చెట్టుకి పనసకాయలు బాగా కాసాయి అన్నమాట. మా డాడీ ఒంగోలు నుంచి హైదరాబాద్కి నా కోసం పంపించారు. సో ఇప్పుడు అది ఎలా కట్ చేయాలనేది నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఇది మా చెట్టు పనసకాయ, చాలా బాగుంది కదా. పనసకాయ కట్ చేయటం అనేది అంత ఈజీ కాదు. సో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను అనమాట. చూద్దాం ఎలా వస్తుందో. మనం పనసకాయ కట్ చేసే ముందు కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలన్నమాట. అవి ఏంటి అని అంటే, మనం ఫస్ట్ హ్యాండ్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. అండ్ మనం యూజ్ చేసే నైఫ్ కూడా మనం ఆయిల్ అప్లై చేయాలన్నమాట. ఎందుకంటే మనం పనసకాయని కట్ చేసినప్పుడు దానికి పాలు వస్తాయి అన్నమాట. అవి మన హ్యాండ్స్కి అండ్ నైఫ్కి అంటుకుంటే బంకగా జిగురుగా ఉంటుంది కాబట్టి సో మనం ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చు అనమాట. వంటల్లో యూజ్ చేసుకునేదైనా, కోకోనట్ ఆయిల్, ఇక ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇలా టూ హ్యాండ్స్కి మొత్తం మనం అప్లై చేసుకోవాలి. అండ్ నేను యూజ్ చేసే నైఫ్ కూడా నేను ఆయిల్ అప్లై చేస్తున్నాను అనమాట. ఇంకా పనసకాయ కట్ చేయడం స్టార్ట్ చేసేద్దాం. సో పనసకాయని మనం ఇలాగా నిలువుగా పెట్టుకొనేసి టూ సైడ్స్ మిడిల్లో కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా టూ సైడ్స్ కట్ చేశాను అనమాట. చూసారు కదా, ఇలా టూ సైడ్స్ కట్ చేశాను అనమాట. సో ఇప్పుడు విచ్చదీయాలి దీన్ని. మిడిల్లో ఉన్న ఈ కండ కూడా మనము ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్నందువల్ల మనకి తొనలు అనేవి చాలా ఈజీగా తీసుకోవచ్చు.
చూడండి, ఫైనల్గా పనసకాయ తొనని తీసామన్నమాట. చూడండి, చాలా లావుగా ఉంది అండ్ బాగా పండిపోయింది అనమాట. చాలా స్వీట్ స్మెల్ వస్తుంది. ఒకసారి తిని ట్రై చేద్దామా ఎలా ఉందో. వావ్, చాలా బాగుంది స్వీట్గా. ఫైనల్గా పనస్తోన్లన్నీ ఒలిచేసాను అనమాట. చూడండి, ఏ మందులు యూజ్ చేయకుండా ఇది న్యాచురల్గా వచ్చిన ఫ్రూట్ అండి. జాక్ ఫ్రూట్ హెల్త్కి చాలా మంచిదన్నమాట. విటమిన్స్, ప్రోటీన్స్, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. జాక్ ఫ్రూట్ చాలామంది లైక్ చేయరు, ఎందుకంటే స్మెల్ వల్ల. సో ఎవరైనా ఇప్పటి వరకు తినని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. Definitely you will like it. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.